ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట పదమూడు, సప్తమ స్కందం, అధ్యాయం ఏడు. నిన్నటి భాగంలో అశ్విని దేవతలకి సోమపాన అర్హత దక్కింది. తర్వాత సూర్యవంశంలో పుట్టిన శర్యాతి మహారాజుకే రేవతుడు అనే కొడుకు పుట్టాడు. అతనికి అతడే సముద్ర గర్భంలో కుశస్థలి అనే మహానగరం నిర్మించాడు. అక్కడ భోగాలు అనుభవిస్తున్నాడు. ఆ సకల భోగాలు అనుభవిస్తున్నారు. అప్పుడు నూరుగురు పుత్రులు పుట్టారు. ఒకే ఒక్క ఆడపిల్ల పుట్టింది. ఆ ఆడపిల్లకి సరైన భర్త కోసం అన్నట్టు వెతుకుంటే దొరకలేదని బ్రహ్మలోకం వరకు అన్ని అన్ని దా అన్ని దాటుకుంటూ ఆ అన్ని ఎట్లా అంటే ఛందస్సులు, యజ్ఞాలు, చంద్ర పర్వతాలు, సముద్రాలు అన్ని దాటుకుంటూ బ్రహ్మలోకానికే వెళ్ళాడు. ఆ వెళ్ళి అడుగుదామన్నట్టు వెళ్ళాడు అని తెలుసుకున్నాం నిన్న. ఇప్పుడు అధ్యాయం ఏడు. వ్యాస మహర్షి, ఇక్కడ ఇక్కడ నాదొక సందేహం. రేవతుడు రేవతితో సహా బ్రహ్మలోకానికి వెళ్ళాడంటున్నావు. నేను లోగడ విన్నదాని ప్రకారం బ్రహ్మజ్ఞానయే శాంతచిత్తుడైన బ్రాహ్మణుడు మాత్రమే బ్రహ్మలోకానికి వెళ్ళగలడు. కూతురుని తీసుకుని ఒక క్షత్రుడు ఎలా వెళ్ళగలిగాడు? మానవుడై పుట్టి మానవ దేహంతో స్వర్గలోకానికి గాని బ్రహ్మలోకానికి గాని ఎవరైనా వెళ్ళగలరా? అది దుష్ప్రా దుష్ప్రాసాసం అంటారు. అలా వెళ్ళిన వారికి మళ్ళీ భూలోకంలోకి ప్రవేశం ఉంటుందా? ఉంటే యథాతథంగా వస్తారా? ఏమైనా మార్పులుంటాయా? ఈ సందేహాలు నువ్వే తీర్చాలి. జనమేజయ, అన్ని లోకాలు మేరు పర్వత శిఖరం మీద ఉంటాయి. ఇంద్రలోకం, అగ్నిలోకం, యమలోకం, కైలాసం, వైకుంఠం, అలాగే సత్యలోకం అన్నీ అక్కడే ఉన్నాయి. మీ వంశంలో అర్జునుడు ఇంద్రలోకానికి వెళ్ళి ఐదేళ్లు ఉండి వచ్చాడు. మానుష శరీరంతోనే వెళ్ళాడు. వాసవుడి సన్నిధిలో అంటే ఇంద్రుడు ఇంద్రుడి సన్నిధిలో నివసించాడు. అలాగే కుకుత్స కుకుత్స్తుడు మొదలైన రాజులు కూడా వెళ్ళగలిగారు. ఆ తరువాత ఇంద్రుణ్ణి జయించి రాక్షసులు వెళ్ళి వచ్చారు. ఇంద్ర సింహాసనం ఆక్రమించి స్వర్లోకంలో స్వేచ్ఛా విహారాలు చేసి చేసిన వాళ్ళు ఉన్నారు. మహాభిషుడనే రాజు బ్రహ్మలోకానికి వెడుతుండగా దారిలో గంగాదేవి ఎదురయ్యింది. గాలి తాకిడికి ఆమె పయ్యద జారింది. అర్ధనగ్నంగా నిలబడ్డ ఆ సుందరాంగిని చూసి మహాభిషుడు కామాతుడే చిరునవ్వులు చిందించాడు. ఆవిడ కూడా అలాగే నవ్వింది. అది గమనించిన బ్రహ్మ ఇద్దరినీ శపించాడు. ఆ శాపంతో భూలోకంలో జన్మించారు. ఈ కథ నీకు చెప్పానుగా. అదే అప్పుడు గంగాదేవిని శంతను మహారాజు, భీష్ముడు తండ్రి ఇట్లా చెప్పుకున్నాం కదా మొద మొదట్లో. ఈ కథ నీకు చెప్పానుగా. వైకుంఠానికి కూడా ఇలా రాకపోకలు ఉన్నాయి. దైత్య దానవులు ఇక్కడికి వెళ్ళిన సంఘటనలు పురాతన కాలంలో ఉన్నాయి. అయితే క్రమక్రమంగా అది తగ్గింది. దైత్యులందరి దృష్టి ఎప్పుడూ స్వర్గలోకం మీదనే, ఇంద్రుడిపైనే. రాక్షస పీడితులైన దేవతలు మాత్రం మాటి మాటికి వైకుంఠానికి పరుగులు తీస్తారు, జగన్నాథుని శరణు వేడతారు. అందుచేత నీకు ఏ సందేహం అవసరం లేదు. మహారాజులు అన్ని లోకాలకు వెళ్ళవచ్చు, రావచ్చు. తాపసులు ఇలా వెళ్ళి రావడానికి వారి వారి పుణ్య విశేషాలే కారణం. అలాగే యజ్ఞాలు చేసిన యజమానులు కూడా యజమానులు కూడాను. వ్యాస మహర్షి, యజ్ఞాలు చేసిన మహారాజులకు ఈ అవకాశం ఉందన్నమాట. బాగుంది. ఇంతకీ రేవతుడు వెళ్ళి ఏం చేశాడు? బ్రహ్మను ఏమని అడిగాడు? తర్వాత కథ ఏమి జరిగింది? దయచేసి వివరించు. జనమేజయ, వీడు వెళ్ళేసరికి ఎవరో గంధర్వుడు ఏదో విన్నవిస్తున్నాడు బ్రహ్మదేవుడికి. అది ముగిశాక రేవతుడు చతుర్ముఖుడికి నమస్కరించి తన కూతురిని చూపించాడు. ఈ అమ్మాయిని ఎవరికిచ్చి వివాహం చేయాలో దయచేసి తెలియజేయమ చెప్పమని అడిగాడు. చాలా మంది రాకుమారుని పరిశీలించాను, కానీ ఏ ఒక్కరూ నా మనసుకు పూర్తిగా నచ్చలేదు. ఏ నిర్ణయము చేయలేక నిన్ను అడిగి చేద్దామని ఇలా వచ్చాను. యోగ్యుడు, బలశాలి, సర్వలక్షణ సంయుతుడు, దానశీలి, ధర్మశీలి అయిన రాకుమారుని వరుడుగా ఆజ్ఞాపించు. ఈ ప్రకారం అతడికి ఇచ్చి వివాహం జరిపిస్తానని అభ్యర్థించాడు. రేవతి బలరాముల వివాహం. బ్రహ్మదేవుడు క్షణకాలం చిరునవ్వులు చిందించాడు. జరుగుతున్నది జరగబోయేది ఆలోచించాడు. రాజేంద్ర, నువ్వు చూసిన రాకుమారులందరూ కాలచోదితులై త్వరలోనే అస్తమించబోతున్నారు. దుష్టరాజ సైన్యాలను సంహరించి భూదేవికి భారాన్ని తగ్గించడం కోసం శ్రీ మహావిష్ణువు యదువంశంలో కృష్ణుడుగా అవతరించాడు. అవతార లక్ష్యాన్ని అప్పుడే ఆరంభించాడు. ఇప్పుడు ద్వారకలో ఉంటున్నాడు. అతడికి ఒక అన్నగారు ఉన్నారు. అతడి పేరు బలరాముడు. శేషాంశ సంభూతుడు, మహావీరుడు, ముసలాయుధధారి అంటే హలాయుధధారి అని, అంటే నాగలి, ఎడ్లను దున్నుతారా నాగలి, అది హలాయుధధారి అంటే. వెంటనే వెళ్ళి మీ అమ్మాయిని రేవతికి రేవతిని అతడికిచ్చి వివాహం జరిపించు, శుభోదర్కంగా ఉంటుంది. అటుపైన నువ్వు బదరికాశ్రమానికి వెళ్ళి తపస్సు చేసుకో అని చతుర్వదనుడు సలహా ఇచ్చాడు, సలహా చెప్పాడు. రేవతుడు వెంటనే బయలుదేరాడు. సరాసరి ద్వారకకు వచ్చాడు. బలరాముడికిచ్చి రేవతి కళ్యాణం జరిపించాడు. అటు నుంచి అలాగే బదరికకు వెళ్ళిపోయి తీవ్రంగా తపస్సు చేసి శరీరం చాలించాడు. స్వర్గలోకం చేరుకున్నాడు. రేవతుడు కూతురితో పాటు వెళ్లి బ్రహ్మలోకంలో కొన్ని క్షణాలు నిమిషాలు ఉన్నాడు కదా. అది మానవలోక కాల ప్రమాణం ప్రకారం శతమో అష్టోత్తర శతమో యుగాలు అవుతుంది కదా. మరి వీళ్ళు వృద్ధులు కాలేదా? వృద్ధురాలైన రేవతిని బలరాముడు వివాహం చేసుకున్నట్ట? రేవతుడు ఇంకెంతటి ముసలివాడైనట్టు? అసలు ఇంతకాలం పాటు వాళ్లకు ఆయు ప్రమాణం ఎలా నిలిచింది?
జనమేజయ, బ్రహ్మలోకంలో ముసలితనం, ఆకలి, దప్పిక, మరణం, భయం, అలసట ఇటువంటివి అసలు ఉండవు. అది సరే, శర్యాతి సంతతి అయిన రేవతుడు బ్రహ్మలోకానికి వెళ్ళిన సందర్భంగా రాక్షసులు అదును చూసి కుత కుశస్థలి మీద దండెత్తి అతడి సంతానాన్ని అతడిని సంహరించారు. చావగా బతికిన వాళ్ళు భయపడి పలాయనం చిత్తగించారు. ఓహో. ఇక్ష్వాకు శశాదుల కథ. ఈ సూర్యవంశంలో మనువు తర్వాత అతని పౌత్రుడు ఇక్ష్వాకుడు, క్షవంతుని కొడుకు, వంశకర్తగా విఖ్యాతి వహించాడు. ఆదిలో ఇతడికి సంతానం లేదు. నారదుడు చేసిన ఉపదేశంతో దేవీ దీక్షను స్వీకరించి తీవ్ర తపస్సు చేశాడు. నూరుగురు పుత్రులను పొందాడు. వీరి వారిలో వికుక్షి జ్యేష్ఠుడు. అందరూ బలపరా బల పరాక్రమ సంపన్నులే, గుణవంతులే. ఇక్ష్వాకు మహారాజు అయోధ్యను రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించాడు. తన పుత్రులో శకుని ప్రభృతులను యాభై మందిని తన రాజ్యానికి ఉత్తరాపథ ప్రాంతానికి రక్షకులుగా నియమించాడు. మరో నలభై ఎనిమిది ఎనిమిది మందిని దక్షిణాపథానికి రక్షకులుగా నియమి పంపించాడు. మిగిలిన ఇద్దరిని తనకు అంగరక్షకులుగా నియమించుకున్నాడు. నూట పదమూడవ భాగం సంపూర్ణం. ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.